సో కళ్యాణ్ గారికి మీకు లవ్ ట్రాక్ ఎలా స్టార్ట్ అయింది? ఎలా వెళ్ళింది?
అయ్య బాబోయ్! వచ్చిందా? ఆయన యాజ్ ఎ ప్రొడ్యూసర్‌గా ఒక యాడ్ షూట్ చేశారు.
ప్రొడ్యూసర్ ఆయన?
ఇదెప్పుడు 2003లో జరిగింది.
ఓకే.
2003 మా ఇంట్రడ్యూస్ ఏప్రిల్‌లో. ఆ ప్రాజెక్ట్‌లో నేను యాజ్ ఎ మోడల్‌గా చేశాను. అలా ఒక 5 to 6 months ఫ్రెండ్స్‌గా మాట్లాడుకున్నాం. ఫోన్‌లో చాట్ చేయడం. అప్పుడు మనకి బ్లాక్ అండ్ వైట్ ఫోన్స్ అనమాట.
అవును.
అలా మెసేజ్‌లు చేశాము. అలా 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 నాకే అనిపించింది, నా లైఫ్ పార్ట్నర్ ఈయననే అనిపించింది.
ఈయనే అని. అంటే క్వాలిటీస్ ఏం మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్నాయా?
చాలా సైలెంట్ అండి.
మీలాగే.
నేనేం సైలెంట్ కాదు. ఓకే. ఎక్కడ మాట్లాడాలో అలా మాట్లాడతాను.
ఓకే. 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 ఆయన సైలెంట్ కాదు.
బట్ ఆయన క్వైట్. నిజం చెప్పాలంటే చాలా సైలెంట్. ఆయన పనేంటో ఆయన ఏమైనా అవసరం ఉంటేనే అడుగుతారు. లేదంటే లేదు. కానీ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం ఫన్‌గా, అది కూడా ఎవ్వరి మీద కాదు, నా మీదే సెటైర్‌లేస్తారు.
ఉంటారా?
నన్ను కోపం ఫన్‌గా చేయటానికి. అలా నాకు చూడంగానే అనిపించింది. ఫస్ట్ నేనే ప్రపోజ్ చేశా.
మీరే చేసారా? ఏమన్నారు ఆయన?
ఏమనలేదు. ఆయన చెప్పాలనుకున్నది నేను చెప్పాను.
అంటే మీకు పరిచయమైన ఎన్నాళ్ళకి ప్రపోజ్ చేస్తారు మీరు?
5 మంత్స్‌కి.
5 మంత్స్‌లోనే. 5 మంత్స్‌లోనే ఆయన ఏంటని తెలిసిపోయింది మీకు.
తెలిసిపోయింది.
ఓకే.
కానీ ఆ 5 మంత్స్ మాకు 7.5 ఇయర్స్ రిలేషన్. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను 2009లో.
ఓకే. ప్రపోజ్ చేశాక 7.5 ఇయర్స్ రిలేషన్ మాట్లాడుకుంటూ అట్లా ఉన్నారు. ఫ్యామిలీకి కూడా పరిచయం చేస్తారా?
లేదు, మా ఫ్యామిలీకి తెలుసు. బట్ ఒప్పుకోలేదు అప్పుడు.
ఓకే.
ఇక నేను పెళ్లి చేసుకుంటాను అన్న టైంలో ఇంట్లో కూడా సంబంధాలు చూస్తున్నారు. లేదు, నేను నా గురించి ఆయన ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశారు. ఇప్పుడు ఇలా కరెక్ట్ కాదు అంటే ఇక ఇంట్లో కొట్టుడు గిట్టుడు అన్నీ ఉంటాయిగా, అన్నీ జరిగాయి.
అన్నీ సినిమాటిక్ మొత్తం జరిగిందా?
అన్నీ జరిగాయి. అన్నీ జరిగాయి. ఇక నీ ఇష్టం, నీ తలరాత అనేసి వదిలేశారు. గమ్మున పెళ్లి రోజు మార్నింగ్ ఒక 7 o'clockకి చిన్న బ్యాగ్ తీసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని నేను వెళ్తున్నా పలానా సాయిబాబా టెంపుల్ ఖైరతాబాద్లో జరిగింది. కానీ మా అత్తగారి ఫ్యామిలీ అంతా ఓకే. మా మరిది వాళ్ళు ఇద్దరే దగ్గరుండి మ్యారేజ్ చేశారు.
వాళ్ళందరికీ ఓకే.
ఈయన పెద్ద ఇంటికి.
సింపుల్‌గా చేసేసుకున్నారు.
సింపుల్గా చేసాము.
సో పెళ్ళైన తర్వాత యాక్సెప్టెన్స్
పెళ్ళైన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగే మా అక్కగారు కాల్ చేశారు.
చేసి
నేను అన్నాను, ఇదేదో నిన్న చేస్తే అందరూ కలిసి ఉండి చేసుకోవచ్చు కదా పెళ్ళి అనేసి.
అయ్యో!
ఆ తర్వాత ఇక నార్మల్ అయిపోయింది ఇంకా లైఫ్.
సో ఈ మ్యారేజ్ తర్వాత ఎట్లా ఉందండి లైఫ్? మ్యారేజ్ ముందు ఓకే. మీకు ఇండస్ట్రీలో ఉన్నారు. ఓకే. ఇండస్ట్రీలో పెళ్లి తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయని మనకు తెలుసు.
ఉంటాయండి. అంటే అది అడ్జస్ట్ అవ్వడానికి నాకు లేదు లేదంటే 4.5 ఇయర్స్ పట్టింది. అంటే మన టైమింగ్స్ మనకే తెలీదు.
Yeah!
12 to 14 hours morning వెళ్ళిపోతాను, నైట్ వస్తాను. సో మా అత్తగారు ఆవిడ అనే కాదు కానీ ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, ఏంటి మీ కోడలు ఇట్లెళ్ళి ఈ టైంకి వస్తుంది, ఈ కాస్ట్యూమ్స్ వేసుకుంటుంది.
Main problem.
నేను క్యాజువల్గా వెళ్తాను, జీన్స్ అండ్ టాప్ అలా అనేసి పెద్ద ఓవర్ స్కర్ట్స్ గిట్స్ అలా కాదు, సింపుల్గా వెళ్తాను, సింపుల్గా వస్తాను. మరి చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో ఏంటో పరిస్థితి వాళ్ళకి తెలీదో ఏమో తెలీదు, కానీ చుట్టుపక్కల ఏమవుతుంది అనేది వాళ్ళకి ఇంపార్టెంట్.
ఇలా వెళ్తుంది, అలా వస్తుంది అనేసి వాళ్ళు చెప్పడం, ఈవిడ కూడా ఏంట్రా అనేసి మా వారికి చెప్పడం, అలా చిన్న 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 చిన్నవి వచ్చాయి. తర్వాత మా మరిది వాళ్ళు కూడా లేదమ్మా ఈ రోజుల్లో ఇదంతా కామన్, అవన్నీ మనకు అనవసరం. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నువ్వు లైట్ తీసుకో అని వాళ్ళు కూడా మా అత్తయ్య గారు చెప్పడం. ఆ తర్వాత స్టేబుల్‌గా స్టాండర్డ్‌గా అయిపోయింది. మాది జాయింట్ ఫ్యామిలీ.
ఓహో! మొత్తం ఇన్‌లాస్ మీ అందరూ కలిసి ఉంటారు.
ఇల్లంతా వీళ్ళు ముగ్గురు బ్రదర్స్, ఒక సిస్టర్. సిస్టర్ మ్యారేజ్ బిఫోర్ నా మ్యారేజ్ ముందే అయిపోయింది.
ఆవిడ బయటికెళ్ళిపోయారు. ఆ!
నేను ఇంటికి పెద్ద.
మీరు పెద్ద కోడలు.
ఇద్దరు మరుదులు చిన్నోళ్ళనమాట. వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఒకతను యూకే వెళ్ళారు. కానీ వాళ్ళ వైఫ్ ఇక్కడే ఉన్నారు. ఒక పాప పుట్టిన తర్వాత యూకే ఒక అతను షిఫ్ట్ అయ్యారు.
హ్మ్.
కానీ మిడిల్ బ్రదర్ వచ్చి ఒక 2 ఇయర్స్ ఉన్నారు.
ఓకే.
మళ్ళీ ఆయన కూడా యూఎస్‌సి ఎళ్లారు.
ఇప్పుడు ప్రెజెంటు
ప్రెజెంట్ ఇప్పుడు ఎవరొచ్చినా మొత్తం జాయింట్ ఫ్యామిలీ లాగే ఉంటది.
సో, మీది సేమ్ ఉప్పెన స్టోరీలా ఉందండి. ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు సేమ్.
ఎగ్జాక్ట్‌లీ. నేను ఆ సీరియల్ స్టోరీ నాకు చెప్పినప్పుడు సేమ్.
అందులో ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు మీరే పెద్ద, ఇక్కడ మీరే పెద్ద కదా!
ఆ! ఎగ్జాక్ట్‌లీ. అలానే. యాహ్! అంతే. కానీ చాలా మంచి సీరియల్ అది.
మీకు రిలేట్ అయింది. అవును.
'ఉప్పెన' చాలా అసలు నా హార్ట్‌ఫుల్ సీరియల్. ఆఫ్టర్ 'mogalirekulu' అంటే అంత ఎమోషనల్ కాదు కానీ, ఆడవాళ్ళకి కొన్ని చాలా ఇబ్బందులుంటాయండి.
అది చూపించారు.
ఎంత చదువుకున్నా సరే నువ్వు హోమ్ మేకర్‌గానే ఉండాలి. పిల్లలకి నువ్వే చేయాలి అనేది మనము ఇప్పుడు కాలంలో ఇప్పుడు ఒక 10 ఇయర్స్ నుంచి లేదు. Equal to wife and husband ఇద్దరు బ్యాలెన్స్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు పాత సాంప్రదాయాలే కంటిన్యూ జరిగేది.
కంప్లీట్ కోడలే చూసుకోవాలి ఇల్లు.
ఇప్పుడు ఊర్లల్లో కూడా అలానే ఉంది.
అవును. ఉందండి.
అవి బయటికి ఇష్యూస్ రావట్లేదు. సో, సేమ్ కాన్సెప్ట్ అనమాట అది. సో, ఆడవాళ్ళకి కూడా కొన్ని ఎమోషనల్స్, ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళకి కూడా వాళ్ళు చదువుకునే దానికి వాల్యూ ఇవ్వాలి. హస్బెండ్ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరు ఎలా ఉన్నా సరే హస్బెండ్ అనేది సపోర్టింగ్ అండి. హస్బెండ్ ఇప్పుడు పేరెంట్స్‌ని వదిలిపెట్టి డిపెండ్ హస్బెండ్ మీద వస్తది.
నెక్స్ట్. హ్మ్.
బ్యాక్‌బోన్ ఆయన అవుతే ఆ అమ్మాయి ఏమైనా చేయగలదు.
ఆయన.
ఏదైనా సాధించగలదు అనేది ఆ సీరియల్.
సేమ్ మీ లైఫ్ అలాగే ఉంది కదా!
కొంచెం.
సేమ్ హస్బెండ్ అలాగే ఉన్నారు ఇక్కడ.
కొంచెం. కానీ మా హస్బెండ్ ముందు సపోర్ట్ అని కాదు.
ఈయన సపోర్ట్ చేస్తారా?
దీనికి ఇప్పుడు పక్కన ఎవరైతే చెప్పారో దానికి కొంచెము ఏ కదా!
ఆ! ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారు.
నువ్వు కూడా హౌస్‌లో చూసుకోవాలి ఇల్లు. ఇప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఆడపిల్లకి వేరే ఉంటుందండి.
ఫ్రీడమ్ వేరు, అదంతా వేరు.
ఆ! అంటే ఓన్ డిసిషన్స్ తీసుకుంటాం.
తీసుకోవచ్చు.
కానీ ఆఫ్టర్ మ్యారేజ్ డిసిషన్స్ డిపెండ్ ఇన్ ఒక ఫ్యామిలీ వాళ్ళకి ప్రతిదీ చెప్పి బయటికి వెళ్ళాలి.
డిపెండెంట్ అన్న థింగ్ వచ్చేస్తది.
ఎవరు వచ్చినా రాకపోయినా ఉంటుంది అని ఆ రకంగా ఎళ్లారు.
మనం ఏం చేయాలన్నా ఒక రెస్పాన్సిబుల్ థింగ్ చేసి చెయ్యాలని.
కానీ ఆయన గూడా కొంచెం ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారు.
చేంజ్ చేసారా?
అర్థం చేసుకోరు.
చేంజ్ అయ్యారా?
అంటే ఇప్పుడు పేషెన్స్ ఉండాలండి. ఎన్ని ఏదొచ్చినా మనం అరిచినంత మాత్రాన ఎవరు మారిపోరు. సో, వాళ్ళంతట వాళ్ళకి తెలిస్తే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి గూడా అర్థమైంది. లేదు మా అత్తయ్య గారు గూడా ఇప్పుడు నేను షూటింగ్‌కెళ్తే మా బాబుకి ఆవిడే చూసుకుంటది. లంచ్ బాబుకి నేను బ్రేక్‌ఫాస్ట్, లంచ్ మార్నింగ్ ప్రిపేర్ చేసి స్కూల్ బాక్స్ పెట్టేస్తాను. మా అత్తయ్య గారే లంచ్ చేసుకుంటారు. ఈవినింగ్ డిన్నర్ నేనెళ్ళే వరకి నాకు జొన్న రొట్టె చేసి పెడతారు.
ఓహ్!
సో, ఇప్పుడు సపోర్టింగ్‌గా ఉన్నారు. అంటే వీళ్ళ వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. మన ఇల్లు మన వాళ్ళు మనకి ఇంపార్టెంట్ అని వాళ్ళకి కూడా అర్థమైంది. సో నేను కూడా అర్థం చేసుకొని హ్యాపీ.
సో, కొంత స్పాన్‌లో మొత్తం అట్లా మొత్తం అందరూ మారిపోయి ఇప్పుడు మీకు కంప్లీట్ జరుగుద్ది.
కొంచెం టైం పడుతుంది కానీ చేంజ్ అయిపోతుంది.
ఎన్ని ఇయర్స్ అయింది మీకు మ్యారేజ్ అయ్యి?
ఇప్పుడు 15th anniversary,
15th anniversary. 15 సంవత్సరాలయింది.
15 years అయింది.
హ్యాపీగా కలిసున్నారు.
యాహ్!
సో, ప్రెజెంట్ జనరేషన్ ఏంటంటే పెళ్లి జరిగాక చాలా తొందరగా విడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో చాలా కేసులు వచ్చినాయి. జరిగిపోతాం ముందే ఎంగేజ్‌మెంట్లు అయి విడిపోవడం.
అవును.
సో, అట్లా అట్లా చాలా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ అబ్బాయి మిస్టేక్ అంటారా? లేకపోతే అమ్మాయి మిస్టేక్ అంటారా?
వాళ్ళ పేరెంట్స్ మిస్టేక్ అండి.
హౌ?
ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళకి బ్యాక్‌గ్రౌండ్ ఉందా లేదా ఆలోచిస్తారు.
హ్మ్.
కానీ వాళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు, వాళ్ళకి సెట్ అవుతదా లేదా, వాళ్ళు ఫస్ట్ మాట్లాడుకొని, వాళ్ళు మింగిల్ అయిన తర్వాత వాళ్ళకి కలిస్తే బావుంటది అని నేను అనుకుంటాను. అమ్మాయి, అబ్బాయి ఒక్క డిసిషనే కాదు కదండీ!
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ ఫ్యామిలీ. ఈ మధ్య ఇగో ఎక్కువైపోయింది. ఇప్పుడు నువ్వు 10 లక్షలు సంపాదించుతున్నావు. నేను 5 లక్షలే సంపాదిస్తున్నా. ఇక్కడ ఎవరు హై రేంజ్ అంటే నేను 10 లాక్స్ సంపాదిస్తున్నా. ఈక్వలే కదా! నువ్వేంటి నాకు చెప్పేది? అనే దానికంటే మనం ఇద్దరం డిసిషన్ తీసుకుందాము. ఎవరెంత సంపాదిస్తే పక్కన పెడితే మనము అనే మాటకి, నువ్వు నేను అనే మాటకి చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
ఇప్పుడు పేరెంట్స్ ఎంతైనా పేరెంట్సేనండి.
హ్మ్.
ఇద్దరు కలిసి చేసుకున్నప్పుడు ఆ తర్వాత వాళ్ళకి ఇంటర్ఫేర్ చేయకూడదు. మీ ఇద్దరు లైఫ్.
వాళ్ళిద్దరి పరంగా.
ఇన్ ఫ్యూచర్ అనేది మీ ఇద్దరి లైఫ్. వాళ్ళు వాళ్ళు చెప్తారు, అమ్మా నువ్వు ఎందుకు అడ్జస్ట్ అవ్వాలని ఇప్పుడు చెప్తారు. నువ్వు వెళ్ళి ఇంట్లో ఉన్నావనుకో, అన్నను, వదినను, అక్కనో, చెల్లెనో, నువ్వేంటే నువ్వే పెద్ద మాట్లాడుతున్నావు అని చెప్పదా? అప్పుడు నువ్వు పడతావా?
<chuckles>
నువ్వు అప్పుడు కూడా హర్ట్ అవుతావు కదా! కానీ కట్టుకున్న మొగుడు చెప్తే నువ్వు అడ్జస్ట్ కానప్పుడు వాళ్ళు చెప్తే నువ్వెందుకు అడ్జస్ట్ అవుతావు?
ట్రూ.
ఒక్కసారి ఆలోచించాలి. ఇన్ ఫ్యూచర్ నువ్వు అతనే నా లైఫ్, ఈ అమ్మాయే నా లైఫ్ అన్నప్పుడు మీరిద్దరు అడ్జస్ట్ అవ్వాలి.
సో, వాళ్ళిద్దరికీ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ ఉండాలి ఫస్టు.
ఉండాలి.
హ్మ్.
పేరెంట్స్ వస్తారు, అంతవరకు చూస్తారు, అరే చేసేసాం మన పని అయిపోయింది అని వదిలేస్తారు.
వెళ్తారు. ఆ!
కానీ వీళ్ళిద్దరు ఏంటి, మనం ఎలా ఉండాలి, ఇన్ ఫ్యూచర్ ఎలా ఉండాలి అనేది మీ ఇద్దరు డిసిషన్. ఇక్కడ సంపాదన అనేది అది నథింగ్ అండి. ఈ కాలం అని కాదు, మన ఫర్దర్గా 80s 70s దాంట్లో చూసుకుంటే అప్పుడు పైసాస్ ఉండేది, 1 పైసా 2 పైసా, ఒక 5 పైసల్లోనే 10 మంది బతికేవాళ్ళు.
అవును.
ఇప్పుడు నెలకి 10 లక్షలు సంపాదించినా బతకట్లేదు అని అంటే ఎవరిది తప్పు?
ప్రాబ్లమ్ ఎక్కడుంది?
ఎక్కడుంది? నీ ఖర్చులో ఉంది. ఇంత పెద్ద హాల్లో 20 మంది పడుకుంటారు, నీకు ట్రిపుల్ బెడ్రూమ్లో 20 మంది పట్టట్లేదు అంటే
ఎక్కడ?
అసలు అంటే మనం అడ్జస్ట్ అవ్వాలి. ఎక్కడున్నా అడ్జస్ట్ అయితే అది ఎంత పెద్ద చిన్న ఇల్లున్నా బాగుంటుంది.
సో, అప్పట్లో అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉండేది. ఇప్పుడు లేదు అంటారు.
లేదండి, అడ్జస్ట్మెంట్ కాదు, మనము అనే పదానికి అడ్జస్ట్ అయిపోతుంది.
ఆ!
అది ఉండట్లేదు.
ఓకే. ఆ మనమన్న పదం ఉండట్లేదేమో. నువ్వు, నేను సెపరేట్.
నేను అంతే, నేను ఎంత చేస్తున్నాను నువ్వు పట్టించుకోవట్లేదు, నువ్వు ఏం చేస్తావు అనే పదమే ఎక్కువ వస్తుంది ఇక్కడ.